నమస్కారం, Ma Telangana న్యూస్ కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. గాంధీ సరోవర్కు రక్షణ శాఖ భూములివ్వండి, రాజ్నాథ్ సింగ్ను కోరిన సీఎం రేవంత్. భూ కేటాయింపులపై మండలిలో వాడివేడి చర్చ, వరుదు కళ్యాణి ఆరోపణలపై లోకేష్ ఫైర్. విశాఖ భూముల కేటాయింపు రచ్చ, మండలి నుంచి వైసీపీ వాకౌట్. అసెంబ్లీలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆవేదన, వైసీపీ సభ్యుల తీరుపై ఆగ్రహం. శంషాబాద్ ఎయిర్పోర్టులో విమానానికి బాంబు బెదిరింపు, అప్రమత్తమైన అధికారులు. ఇక వివరాలు చూస్తే ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రక్షణ శాఖకు సంబంధించిన భూముల విషయంలో కీలక విజ్ఞప్తి చేశారు. మూసీ, ఈసీ నదుల సంగమ స్థలిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న గాంధీ సరోవర్ ప్రాజెక్టుకు అక్కడున్న రక్షణ భూములు ఇవ్వాలని కోరారు. ఈ స్థలాల బదలాయింపు విషయంలో గతంలోనే సీఎం రాజ్నాథ్ సింగ్ కలిసినా ఎలాంటి నిర్ణయం రాకపోవడంతో తాజా ఢిల్లీ పర్యటన సందర్భంగా ఇవాళ మరోసారి రాజ్నాథ్ సింగ్ తో భేటీ అయి మరోసారి ఈ అంశాన్ని ముఖ్యమంత్రి ప్రస్తావించారు. కాగా మూసీ, ఈసీ నదులు కలిసే స్థలంలో గాంధీ సర్కిల్ ఆఫ్ యూనివర్సిటీ నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. జాతీయ సమైక్యత, గాంధీ విలువలకు సంకేతంగా చేపడుతున్న ఈ ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం చేయూతనివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. ఈ ప్రాజెక్టు కోసం అక్కడున్న తొంభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా ఎకరాల రక్షణ శాఖకు సంబంధించిన భూములను రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించాలని విజ్ఞప్తి చేస్తోంది. ఏపీ అసెంబ్లీ మండలి బడ్జెట్ సమావేశాలు రెండో రోజుకు చేరుకున్నాయి. జీరో అవర్లో మండలిలో భూ కేటాయింపులపై అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడిగా చర్చ జరిగింది. గత ఏడాది IT కంపెనీలకు కూటమి ప్రభుత్వం తక్కువ అద్దెకే భూములనిచ్చింది. ఈ విషయంపై వైసీపీ ఎమ్మెల్సీ మాధవరావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రహీజా ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ అని, ఆ కంపెనీకి భూములు ఎలా ఇస్తారని అడిగారు. క్రెడిబిలిటీ ఉన్న కంపెనీలతో ఎంఓఎల్ చేసుకున్నాకే తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇచ్చామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. మాధవరావు అడిగిన ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం చెప్పాలని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ డిమాండ్ చేయడంతో మంత్రి అచ్చెన్నాయుడు స్పందించారు. రహేజా బిల్డింగ్స్ లో అనేక IT కంపెనీలు వస్తున్నాయని, వాటితో వేలాది మందికి ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. ఉత్తరాంధ్రలో అన్ని వనరులున్నా వెనుకబడిపోయిందన్నారు. చదువుకున్న ఉద్యోగాలు లేక ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నారని, స్థానికంగానే IT కంపెనీలు వస్తే ఉద్యోగాలు లభిస్తాయని, భూములను తక్కువకే లీజుకిచ్చామని వివరించారు. తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చి మా చుట్టాలకేమైనా ఇచ్చామా అని అచ్చెన్నాయుడు ఫైర్ అయ్యారు. భూములు లీజుకి ఇవ్వకపోతే కంపెనీలు ఎలా వస్తాయని ప్రశ్నించారు. వరుదు కళ్యాణి వ్యాఖ్యలపై మంత్రి నారా లోకేష్ అసహనం వ్యక్తం చేశారు. ఉరసా కంపెనీకి విశాఖ భూములు ఇచ్చారని ఆరోపించడంతో అందుకు సంబంధించిన పత్రాలను తీసుకొచ్చి నిరూపించాలని డిమాండ్ చేశారు.
విశాఖ భూములను కేవలం ఐదు కంపెనీలకు మాత్రమే తొంభై తొమ్మిది పైసలకు లీజుకిచ్చామన్నారు. ఒడిశాకు ల్యాండ్ ఇచ్చినట్లు నిరూపిస్తే తన స్టేట్మెంట్ను విత్డ్రా చేసుకుంటామన్నారు. రహేజా మైండ్ స్పేస్ కు ఆనాడు చంద్రబాబు నాయుడు తొంభై ఏడు ఎకరాలు కేటాయించారని లోకేష్ గుర్తు చేశారు.
ఎక్కడ లాలుచి పడాల్సిన అవసరం మాకు లేదు అని మేము చాలా స్పష్టంగా చెప్పాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారిగా చూస్తే ఒక కియా మోటార్స్ వల్ల కేవలం కియా మోటార్సే కాదు, అను అనుసంధానమైన అన్ని యాన్సిలరీస్ని తీసుకురావాలని మేము ఆనాడే ఒక కార్యాచరణ పెట్టుకుని వాళ్ళకి తక్కువ ధరలో భూములు కేటాయించాం. ఈరోజు ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల ఒక ఆ ప్రాంతం మొత్తం రూపురేఖలు మారిపోయినాయి. ఎకో సిస్టమ్ అంటే అదే అధ్యక్ష. ఇప్పుడు ఎకో సిస్టమ్ నేను ఇంకోటి చెప్తాను అధ్యక్ష, మేము సుమారుగా ఇరవై రెండు సిటీస్ కడుతున్నాం. గ్లాస్ సిటీ వస్తుంది, ఎలక్ట్రానిక్ సిటీ వస్తుంది, renewable energy city, we are building now solar cell manufacturing, ingot wafer manufacturing city, ఈ మొత్తం డ్రోన్ సిటీ, ఇట్లా సుమారుగా ఇరవై రెండు క్లస్టర్స్ అధ్యక్ష. అధ్యక్ష స్పేస్ స్పేస్ సిటీ అధ్యక్ష, మూడు వందల ఎకరాలు ఇచ్చాము అధ్యక్ష స్కై రూట్ అనే సంస్థకి. మూడు వందల పైచిలుక ఎకరాలు మేము వాళ్ళకి భూమి ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? వాళ్ళు టెక్నాలజీ తయారు చేయాలి, లాంచింగ్ చేయాలి, ఆ ల్యాండ్ అవసరం అధ్యక్ష. స్పేస్ సిటీ మొత్తం ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అధ్యక్ష లాస్ట్ పాయింట్ ఇది ఏంటంటే ఒక్కొక్క సిటీ అనేది క్లస్టర్ అప్రోచ్గా తీసుకుంటున్నాం. క్లస్టర్ అప్రోచ్ ఏంటంటే మొత్తం ఎకో సిస్టమ్ ఆ క్లస్టర్లోకి రావాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక ఉదాహరణ సెల్ ఫోన్.
ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు ఉదయం శాసనసభ మొదలైన వెంటనే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నోత్తరాలు చేపట్టారు. పలు నియోజకవర్గాల్లో సమస్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానాలిచ్చారు. అనంతరం నిర్ణీత గడువుకు పది నిమిషాల ముందే ప్రశ్నోత్తరాలు ముగిశాయి. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నిన్న సభలో వైసీపీ సభ్యులు ప్రవర్తించిన తీరును ప్రస్తావించారు. రాజకీయాలు, చట్టసభలు, ప్రజాప్రతినిధుల గురించి తెలుసుకుంటారని విద్యార్థులను సభకు పిలిచామన్నారు. ఇలాంటి సమయంలో గవర్నర్ ప్రసంగిస్తుండగా కొందరు సభ్యులు అనుచితంగా వ్యవహరించారని, కాపీలను చించి విసిరారని తెలిపారు. ఇలాంటివి జరగడం బాధ కలిగించిందంటూ స్పీకర్ ఆవేదన వ్యక్తం చేశారు. సభా వ్యవహారాలు చూసే పిల్లలకు మనం ఎలాంటి సందేశం ఇస్తున్నాం? ఇవాళ చాలా మంది పిల్లలు సభా వ్యవహారాలు చూసేందుకు వచ్చారు. చట్టసభలు, రాజకీయాలు అంటే పిల్లలకు సానుకూలత ఏర్పడాలని వారిని ఆహ్వానించాం. సభ చూసేందుకు వచ్చిన పిల్లలు ఇక్కడి వ్యవహారాలు చూస్తే ఏమనుకుంటారో ఆలోచించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు వెల్లడించారు.
తిరిగాం ఈ మధ్యని డిప్యూటీ స్పీకర్ గారు మేము లక్నో ఎన్ని తిరిగాం. అక్కడ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండం చేశారని వాళ్ళు కూడా మన ప్రశంస అందించారు. అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉందని నేను భావించాను. అందుకే చెప్తున్నాను, మీకు ఆల్ పర్మిషన్ చెప్తున్నాను. మన అందరం బాధ్యత గల ప్రజాప్రతినిధులు. ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడ పంపించారు. వేలాది మంది పోటీ పెడితే కేవలం నూట డెబ్బై ఐదు మందిమే ఇక్కడ కూర్చుని అరుదైన గౌరవం మనకు దక్కింది. మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న, సభ వెలుపల ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి. సభా గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు, కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు.
అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసిన గవర్నర్ గారు ప్రసంగిస్తుండగా ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపులు తెచ్చేవే. చాలా బాధ అనిపించింది. ప్రజలు మనల్ని మన నడిక నడవడికని నిత్యంతగా కనిపెడుతూ చూస్తూనే ఉంటారు. అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడరు. నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే, విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి
ఏపీ శాసనమండలిలో విశాఖలో IT కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకే భూములు కేటాయించడంపై టీడీపీ మంత్రులు, వైసీపీ ఎమ్మెల్సీల మధ్య వాడివేడి చర్చ జరిగింది. రియల్ ఎస్టేట్ కంపెనీలకు కూడా భూములు ఎలా ఇస్తారని వైసీపీ ప్రశ్నించగా దానిపై మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు వివరణ ఇచ్చారు. ఏపీకి కంపెనీలు రావడం వైసీపీకి నచ్చడం లేదన్నారు. విశాఖలో ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలంటే పెద్ద కంపెనీలు రావాలని, అందుకే ఐదు కంపెనీలకు భూములు లీజుకిచ్చామన్నారు. ఒక్క విశాఖలోనే ఐదు లక్షల IT ఉద్యోగాలు కల్పిస్తామని లోకేష్ తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో కంపెనీలు కోట్లు ఖర్చు చేసి భూములు కొంటుంటే విశాఖలో విలువైన భూముల్ని అతి తక్కువకే ఇవ్వడాన్ని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తప్పుపట్టారు. ఐదు వేల కోట్ల విలువైన భూముల్ని గీతం యూనివర్సిటీకి ఎలా ఇస్తారని ప్రశ్నించారు. ఈ విషయంపై అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. విలువైన విశాఖ భూములను అప్పనంగా కట్టబెట్టారని విపక్ష సభ్యులు ఆరోపించారు. ప్రభుత్వం భూదోపిడీకి పాల్పడుతుందన్నారు. ఈ క్రమంలో వైసీపీ సభ్యులు శాసనమండలి నుంచి వాకౌట్ చేశారు. దీంతో వైసీపీకి వాకౌట్ చేయడం ఒక అలవాటుగా మారిందని లోకేష్ విమర్శించారు.
ఏదైతే మీరు ఇకో సిస్టమ్ గురించి ఈ డేటా సెంటర్ మారుతారో, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ డేటా సెంటర్ వచ్చి ఎవరైతే అధ్యక్ష అమలు చేశారు, స్వయాన అదానీ వచ్చి చెప్పారు కదా అధ్యక్ష, ఇది తెలియదు అధ్యక్ష. అయినప్పటికీ కూడా వాటి గురించి సంప్రదింపు చేయడానికి, డిస్కస్ చేయడానికి దీని మీద సపరేట్ డిబేట్ తెచ్చుకున్నాం సార్ బిజినెస్ సెక్రటరీతో. కానీ కానీ ఈరోజు ఈరోజు ఈ ప్రశ్నకి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లాభాకారిగా మీకున్న మీ మీకున్న లావాదేవీలతో మీ స్వార్థ ప్రయోజనాల కోసం అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష, వైజాగ్లో జీతం భూములు అధ్యక్ష, వాళ్ళ కుటుంబానికి వచ్చి ఐదు వేల కోట్ల భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టబెడతారు అధ్యక్ష? ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అధ్యక్ష? గీతం ఐదు వేల కోట్ల భూముల్ని కట్టబెడతారు అధ్యక్ష, కట్టబెడతారు అధ్యక్ష. ఇది ఇది న్యాయం అధ్యక్ష, ఇది సమాధానం అధ్యక్ష. కాబట్టి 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 ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ భూదోపిడికి ఈ భూదోపిడికి ఈ లాలూచికి లాలూచికి నిరసనగా లాలూచి నిరసనగా ఈ దందానికి నిరసనగా మీరు చేస్తున్న ప్రజా వ్యతిరేకమైన విధానం నిరసనగా ఈ ప్రశ్న నుంచి మేము వాటి వాకౌట్ చేస్తాం అధ్యక్ష, ప్రొటెస్ట్ చేస్తాం అధ్యక్ష.
పార్లమెంట్ ఆవరణలోని మీడియా పాయింట్ వద్ద బుధవారం ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, ప్రహ్లాద్ జోషి మీడియాతో మాట్లాడుతుండగా రాహుల్ గాంధీ అక్కడికి రావడంతో వారు మధ్యలోనే వెళ్లిపోయారు. కలిసి మాట్లాడదాం ఉండండి రాహుల్ గాంధీ వారిని ఆపేందుకు ప్రయత్నించారు. అయినా ఆగకుండా వెళుతున్న ప్రహ్లాద్ జోషిని చేయి పట్టుకుని ఆపేందుకు ప్రయత్నించినా ఆయన విడిపించుకుని వెళ్లిపోయారు. ఇదంతా చూసి రాహుల్ గాంధీతో పాటు ఆయన వెన్నంటి ఉన్న సహచర ఎంపీలు నవ్వడం వీడియోలో కనిపిస్తోంది. కాంగ్రెస్ నేత సుప్రియా శ్రీనటే ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ సభలో రాహుల్ గాంధీ అన్ని అబద్దాలే మాట్లాడారంటూ కేంద్ర మంత్రులు మీడియా ముందు ఆరోపించారని చెప్పారు. అప్పుడే అక్కడికి వచ్చిన రాహుల్ గాంధీ ఇదే విషయంపై కలిసి మాట్లాడదామని అనగానే కేంద్ర మంత్రులు అక్కడి నుంచి పలాయనం చిత్తగించారని విమర్శించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అనంతరం రాహుల్ గాంధీ మీడియాతో మాట్లాడుతూ ఎప్స్టీన్ ఫైల్స్ లో హర్దీప్ సింగ్ పూరి, అనిల్ అంబానీల పేర్లున్నాయని చెప్పారు. ఈ విషయంలో ప్రధాని మోడీపై ఒత్తిడి తీసుకొచ్చారని, అందుకే ఆయన అమెరికా ట్రేడ్ డీల్కు అంగీకరించారని ఆరోపించారు. లేదంటే ఏ ప్రధానమంత్రి కూడా సాధారణంగా ఇలాంటి ట్రేడ్ డీల్కు అంగీకరించారని విమర్శించారు. రైతులు, డేటా, ఎనర్జీ సెక్యూరిటీ తదితర ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఏ ప్రధాని కూడా ట్రేడ్ డీల్ కుదుర్చుకోరని రాహుల్ గాంధీ అన్నారు.
भारत का डेटा बहुत ही सुदृढ़ कानूनी स्वरूप में है। Digital personal data protection act के तहत है। बहुत सारी चीजें जो भारत के जितने भी सेंसिटिव सेक्टर्स हैं, उनके सबके अपने अपने रेगुलेशंस हैं और इस तरह के आरोप लगाने से पहले चीजों को ऑथेंटिकेट करना चाहिए।
Come, let's stand together. Let's stand together. Let's do it together. Come, do it together.
Sir, मंत्री जी आपको लेकर कहीं बाइट दे रहे थे, वो कह रहे थे कि आप बिना जो डाटा दे रहे हैं वो कहीं ना कहीं बिना तथ्यों के डाटा दे रहे हैं आप।
नहीं नहीं, देखिए, मेरे पास डेटा है। मैंने कहा कि मैं ऑथेंटिकेट कर दूंगा। डिपार्टमेंट ऑफ जस्टिस फाइल्स हैं एप्स्टीन पे, हरदीप पुरी का नाम उसमें है, अनिल अंबानी का नाम उसमें है। अंबानी का केस चल सॉरी अदानी का केस चल रहा है, उसमें समन्स आई हैं। गवर्नमेंट ऑफ इंडिया ने अठारह महीने के लिए रिप्लाई नहीं दिया है। डायरेक्ट प्रेशर है प्राइम मिनिस्टर पे, वो सब जानते हैं। बट मेन बात यह है, देखिए, बिना प्रेशर कोई हिंदुस्तान का प्राइम मिनिस्टर ये नहीं कर सकता। जो हुआ है, जो किसानों के साथ हुआ है, डेटा के साथ हुआ है, डिफेंस के साथ हुआ है, एनर्जी सिक्योरिटी के साथ हुआ है, कोई प्रधानमंत्री नहीं कर सकता है। नॉर्मल सिचुएशन वो जब ही करेगा जब किसी ने मतलब चोक लगा रखा है, ग्रिप ले रखी है और चोक लगा रखा है।
सर, मंत्री जिस तरह से कह रहे हैं आप।
Thank you.
నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్పై పోలీసులు కేసు నమోదు చేశారు. నిన్న మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కేంద్రంలోకి దూసుకెళ్లి అధికారులు పోలీసులను ఉచ్చరించలేని విధంగా దుర్భాషలాడారు. దీంతో అరవింద్పై కేసు నమోదు చేశారు. నిజామాబాద్లో ఎంపీ ధర్మపురి అరవింద్ బుధవారం హంగామా సృష్టించారు. నగరంలోని హరిచరణ్ మార్వాడి స్కూల్లోని పోలింగ్ బూత్ వద్ద పోలీసులు ఎన్నికల సిబ్బందిపై ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అభ్యర్థిని బూత్ నుంచి బయటకు పంపించారనే సమాచారంతో అరవింద్ అక్కడికి చేరుకున్నారు. లోపలికి వెళ్లడానికి అనుమతించలేదని పోలీసులు ఆపడంతో బూతుపురాణం అందుకున్నారు. ఎస్ఐ నారాయణపై నోటికొచ్చినట్టు తిట్ల దండకం ప్రయోగించారు. పోలీసుడికి ఒళ్లు బలిసిందా, యూజ్లెస్ ఫెలోస్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కండ్లు నెత్తికెక్కినాయా, ఏమనుకుంటున్నారు, క్యాండిడేట్ ను బయటకు పంపుతారా అని మండిపడ్డారు. బీజేపీ ఎంపీ బూతులతో పోలీసులు ఏమీ చేయలేక పక్కకు తప్పుకున్నారు. దీంతో అరవింద్ తన అనుచరులతో కలిసి పోలింగ్ కేంద్రంలోకి దూసుకెళ్లారు. ఎవరాడు అంటూ విధుల్లో ఉన్న సిబ్బందిపై మరోసారి ఇంగ్లీష్లో విరుచుకుపడ్డారు. బుర్ఖాలు తొలగించి ఓట్లు వేయించాలని అక్కడున్న వారికి హుకుం జారీ చేశారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్తున్న క్రమంలో కార్యకర్తలు బీజేపీ అనుకూల నినాదాలు చేశారు.
క్యాండిడేట్ బయట ఎట్లా పంపుతారు? ఏం ఆ, ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? ఏ టూ ఎయిటీ సెవెన్ ఏది బూత్ ఇదేనా? కన్ను నెత్తికేకినా దిమాగ్ ఖరాబ్ అయిందా పోలీసు వాళ్ళది? Useless fellows. పోరా రే, నువ్వు లోపడు లోపడు, నువ్వు బయటికి రాకరా, ఐదు గంటల వరకు బయటికి రాకు. పో లోపడు, పోరా నువ్వు లోపడు. ఓడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి. ఓడన్నా నేను బయటికి పో లోపలికి, తన్నుకుంటేదే బయటికి. ఆడు పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటికి ఎట్లా పంపుతారు బే? నువ్వు క్యాండిడేట్వి, పో లోపలికి పో.
ఆఫీసర్ ఏమంటాడు, ఆ ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం.
ఆగరు మీరు, ఆగరా మీరు, ఆగరు ఆగరు.
ఇంకా నేను ఇంకా సంవత్సరాలు నేను రిటైర్ అవుతా, నాకు చేసేది ఏం లేదు, నాకు నాకు మస్తు పైసలు ఉన్నాయి.
నా చూపెట్టు వాడు.
ఇటీవల కాలంలో శంషాబాద్కు వచ్చే వెళ్లే విమానాలకు తరచూ బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపుతోంది. తాజాగా బహ్రెయిన్ నుంచి హైదరాబాద్కు బయలుదేరిన గల్ఫ్ ఎయిర్లైన్స్ విమానానికి కూడా బాంబు బెదిరింపు రావడంతో ప్రయాణికులు భయాందోళన చెందారు. విమానం గాల్లో ఉండగానే ఈమెయిల్ రావడంతో అధికారులు, విమాన సిబ్బంది, ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. పైలట్ అప్రమత్తమై ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సమన్వయంతో విమానాన్ని రన్వేపై ఎమర్జెన్సీ ల్యాండ్ చేశారు. వెంటనే రన్వేకు దూరంగా ఉన్న ఐసోలేషన్ బేక్ తరలించి తనిఖీలు చేపట్టారు. ఎయిర్పోర్ట్ భద్రతా బలగాలు బాంబు స్క్వాడ్ రంగంలోకి దిగి విమానం మొత్తాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. విమానంలో ప్రయాణికుల లగేజీలో ఎలాంటి పేలుడు పదార్థాలు లేవని అధికారులు నిర్ధారించడంతో అంతా హమ్మయాన్ని ఊపిరి పీల్చుకున్నారు. బాంబు బెదిరింపు మెయిల్ హోక్స్ మెయిల్ అని తేలింది. ఈ ఘటనతో ఇతర విమాన సర్వీసులకు స్వల్ప అంతరాయం ఏర్పడింది. ప్రయాణికులకు అసౌకర్యం కలిగించినందుకు ఎయిర్లైన్స్ యాజమాన్యం విచారం వ్యక్తం చేసింది. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి బాంబు బెదిరింపు మెయిల్ పంపింది ఎవరో తెలుసుకునే పనిలో నిమగ్నమయ్యారు.
చేశారు అధికారులు.
విదేశాల్లో అమలవుతున్న ఆటోమేటిక్ ఇండెక్షన్ విధానంపై ఆప్ ఎంపీ రాఘవ్ చద్దా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమెరికాలో కోలా, జర్మనీ, జపాన్ వంటి దేశాల్లో ద్రవ్యోల్బణం ప్రాతిపదికన ఎప్పటికప్పుడు జీతాలు సవరిస్తారని పేర్కొన్నారు. భారత్లో కూడా పెరుగుతున్న ధరల నుంచి కార్మికులను రక్షించేందుకు ద్రవ్యోల్బణం ఆధారిత వేతన రక్షణ అవసరమని ఆయన డిమాండ్ చేశారు.
सर, मेरा दूसरा सुझाव है Inflation Linked Salary Revision Act. Bharat में वेजेस को इंडेक्सेशन इंडेक्स करिए महंगाई से। वित्तीय वर्ष अठारह से लेकर वित्तीय वर्ष छब्बीस में आप हमने देखा कि real wages for the salaried class में सोलह परसेंट की गिरावट आई। ये गिरावट का मतलब इन सालों में जितनी महंगाई थी जिस जिस स्तर पे महंगाई बढ़ी उस स्तर पे वेजेस नहीं बढ़ी, जिसके चलते सोलह परसेंट की गिरावट रियल वेजेस में देखी गई। इसीलिए mandatory wage indexation formula is the need of the hour and the government must look at it. इसके चलते तमाम फॉर्मल सेक्टर्स में corporate shops, factories, gig workers, सबको इन्फ्लेशन इंडेक्स वेज हाइक मिलेगा और सरकार के मुलाजिम को तो मिलता ही है, हर साल डियर डियरनेस अलाउंस मिलता है, उसके बाद आप हर कुछ सालों में पे कमीशन लागू होता है। इस इससे आप बीस करोड़ आबादी, which is forty five percent of India's total workforce, आप उसे एड्रेस कर पाएंगे। सर, इसी के साथ साथ मैं बताना चाहता हूं कि दुनिया के कई देशों में यह पहले से ही लागू है। यू एस के अंदर C O L A, cost of living adjustment system लागू है, जिसके अंदर एनुअल और ऑटोमेटिक रिवीजन होता है।
వివాదంపై రాజకీయ నాయకులు నోరు అదుపులో పెట్టుకోవాలి. కల్తీ జరిగిన మాట వాస్తవమే, ఆ దోషులను ఖచ్చితంగా శిక్షించాల్సిందే అని సిపిఐ నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. తప్పు చేసిన అధికారులను, పాత ఈవోను వదిలేయకూడదు. రాజకీయ లబ్ధి కోసమే అధికార ప్రతిపక్ష పార్టీలు లడ్డుపై రాద్ధాంతం చేస్తున్నాయి. దేవుడిని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడం సరికాదన్నారు. మీ రాజకీయాల కోసం కోట్లాది మంది భక్తులను మనోవేదనకు గురి చేయొద్దు. సుప్రీంకోర్టు విచారణ జరుపుతోంది. ఈ సమయంలో రాజకీయ నేతలు లడ్డుపై మాట్లాడడం ఆపేయాలి. మీ మీ రాజకీయాల కోసం కావాలంటే కొట్టుకోండి, కానీ దేవుడిని మాత్రం లాగొద్దు. లడ్డు వివాదంపై అనవసర చర్చలు ఆపి భక్తుల మనోభావాలను కాపాడండి అన్నారు. హైదరాబాద్లోని ఉస్మానియా క్యాంపస్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విద్యావంతులకు నిలయమైన ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో హాస్టల్ సిబ్బంది కర్కశత్వంతో మానవత్వం మంటగలిసింది. తన బిడ్డను చూడడానికి వచ్చిన ఒక తల్లిని కనీసం రాత్రి వేళ కూడా ఉండనివ్వకుండా హాస్టల్ సిబ్బంది బయటకు గెంటేయడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో యాజమాన్యం ప్రవర్తించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ విద్యార్థినులు రాత్రి నుంచి రోడ్డుపైకి వచ్చి భారీ నిరసన చేపట్టారు. అధికారుల తీరుపై వర్సిటీలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒక విద్యార్థిని చూడడానికి ఆమె తల్లి గ్రామం క్యాంపస్లోని హాస్టల్కు వచ్చారు. పనులు ముగిసేసరికి రాత్రి కావడంతో ఆ సమయంలో ఇంటికి వెళ్లడం ఇబ్బందిగా భావించి ఆ రాత్రికి హాస్టల్లో ఉండి మరుసటి రోజు ఉదయం వెళ్తానని సిబ్బందిని కోరారు. అయితే అందుకు హాస్టల్ యాజమాన్యం ఏమాత్రం కనికరం లేకుండా నిరాకరించింది. ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే వెళ్లిపోవాల్సిందే అంటూ సదరు మహిళను అందరి ముందు అవమానించారు. తన తల్లి రాత్రివేళ ఒంటరిగా ఎక్కడికి వెళ్తుందని విద్యార్థిని కన్నీళ్లతో వేడుకున్న సిబ్బంది మాత్రం మొండిగా ప్రవర్తించి ఆమెను బయటకు పంపే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో బుధవారం రాత్రి ప్రారంభమైన నిరసన గురువారం ఉదయం కూడా కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో ఇతర హాస్టల్ విద్యార్థులు, విద్యార్థి సంఘాల నేతలు కూడా ఈ నిరసనకు మద్దతుగా నిలుస్తున్నారు. దీంతో ఉస్మానియా క్యాంపస్లో పరిస్థితి ఉద్రిక్తంగా ఉండడంతో పోలీసులు రంగంలోకి దిగారు. వర్సిటీ వద్ద భద్రతను పర్యవేక్షిస్తున్నారు. కరీంనగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్పై కేసు నమోదు చేశారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా కమలాకర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారనే ఆరోపణతో పాటు పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తిని బలవంతంగా విడిపించిన ఘటనపై కూడా చర్యలు తీసుకున్నట్లు కరీంనగర్ సిపి వెల్లడించారు. ఈ ఘటనలో ఎమ్మెల్యే కమలాకర్తో పాటు మరో ఆరుగురిపై కేసులు నమోదయ్యాయి. కరీంనగర్లోని కిసానగర్ ప్రాంతంలో ఎన్నికల సమయంలో డబ్బులు పంపిణీ చేస్తున్నారనే సమాచారం పోలీసులకు అందింది. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు జంపయ్య అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని పోలీసు వాహనంలోకి ఎక్కించారు. ప్రాథమిక విచారణలో ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ ఓటర్లకు డబ్బులు పంచుతున్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. ఈ సమయంలో అక్కడికి చేరుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కమలాకర్ పోలీసుల చర్యలపై అభ్యంతరం వ్యక్తం చేసినట్లు సమాచారం. జంపయ్యను పోలీసు జీపులో నుంచి బలవంతంగా బయటకు లాక్కొచ్చినట్లు సమాచారం. పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తిని ఇలా విడిపించడం చట్టవిరుద్ధమని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ ఘటనపై కరీంనగర్ సిపి స్పందించారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించినందుకు గంగుల కమలాకర్పై కేసు నమోదు చేసినట్టు తెలిపారు. అదేవిధంగా పోలీసుల విధుల్లో జోక్యం చేసుకోవడం, తమ అదుపులో ఉన్న వ్యక్తిని బలవంతంగా తీసుకెళ్లడం వంటి అంశాలపై కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. చట్ట ప్రకారం విచారణ కొనసాగుతోందని, ఎవరైనా చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్, వీడియోలు సేకరించి పోలీసులు దర్యాప్తు చేపట్టినట్లు తెలుస్తోంది. జంపయ్య వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న నగదు వివరాలు, డబ్బుల పంపిణీపై ఆధారాలు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. విచారణ అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గాంధీ సరోవర్కు రక్షణ శాఖ భూములివ్వండి, రాజ్నాథ్ సింగ్ను కోరిన సీఎం రేవంత్. భూ కేటాయింపులపై మండలిలో వాడివేడి చర్చ, వరుదు కళ్యాణి ఆరోపణలపై లోకేష్ ఫైర్. విశాఖ భూముల కేటాయింపు రచ్చ, మండలి నుంచి వైసీపీ వాకౌట్. అసెంబ్లీలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆవేదన, వైసీపీ సభ్యుల తీరుపై ఆగ్రహం. శంషాబాద్ ఎయిర్పోర్టులో విమానానికి బాంబు బెదిరింపు, అప్రమత్తమైన అధికారులు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.